రీజనల్ మేనేజర్ పనిచేస్తాను. అదేవిధంగా నా తోటి మిత్రులు నవీన్ గుంటూరులో ఉంటారు. గుంటూరు, ప్రకాశం, కృష్ణా, నెల్లూరు చూస్తారు. వినోద్ మీకు ఇక్కడ చిలకలూరుపేటలో మీకు ఎప్పుడు అందుబాటులో ఇక్కడి నుంచి మార్టూరు అప్ టు అద్దంకి, ఒంగోలు వరకు మార్కెట్ డెవలప్మెంట్ ఆఫీసర్.
మనవాడికి ఇచ్చేసి వాడు వెళ్ళిపో. వీడియో తీస్తున్నాను. వాడు సార్ అయిపోయింది కదా.
అదేవిధంగా ఈరోజు మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి రాకేష్ గారికి, ఈ కార్యక్రమానికి క్షేత్ర ప్రదర్శనకు ఇచ్చేసినటువంటి రైతులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఇప్పుడు చూసినటువంటి హైబ్రిడ్ అడ్వాంటా వారి హైబ్రిడ్ బెండ ADV 842. ఈ రకం దాదాపుగా సంవత్సరం నుంచి చుట్టుపక్కల గ్రామాల్లో సాగు చేస్తున్నారు. మేము ఇప్పుడు దాదాపుగా 2 టన్నుల విత్తనాలు అమ్మాము ఇక్కడ. సో ప్రతి గ్రామానికి బెండేసే ప్రతి రైతుకి చూపించాలన్న ఉద్దేశంతో ఈ క్షేత్ర ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఈ అడ్వాంటా అనేది యూపీఎల్ గ్రూప్ కంపెనీ. మీ అందరికీ యూపీఎల్ తెలుసు కదా. యూపీఎల్ అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది సాఫు, ఒలాల అవన్నీ తెలుసు కదా. ఆ కంపెనీ వాళ్ళది అడ్వాంటా అనేది. ప్రపంచంలోనే మంచి ప్రసిద్ధిగాంచిన కంపెనీ. భారతదేశంలో అతిపెద్ద 3 కంపెనీల్లో ఒక కంపెనీ. ఇండియాలో బెండెత్తనాలు తయారు చేసే దానిలో నెంబర్ 1 కంపెనీ. బెండెత్తనాల్లో నెంబర్ 1 అంటే మీ అందరూ తెలుసు. మీరు మోనా చూశారు, ప్రిన్స్ చూశారు, వీనస్ ప్లస్, రాధిక, తర్వాత 842 అనే రకం. బెండలో ఇన్ని రకాలు ఉత్పత్తి చేసే కంపెనీ ఏదీ లేదు. భారతదేశంలో మేము 22 రకాల హైబ్రిడ్స్ని ఏ వాతావరణ పరిస్థితులను బట్టి ఆ స్టేట్లో అమ్ముతూ ఉన్నాం. అంటే ఒక వెరైటీ ఎక్కడ సెట్ అయితే ఆ ఏరియాలోనే అమ్ముతాం. అంత విస్తృతంగా పరిశోధన చేసి సప్లై చేయగలిగిన కంపెనీ ఒక అడ్వాంటా మాత్రమే. ఈరోజు మీరు ఇక్కడ చూసినటువంటి 842 అనే రకం మార్కెట్లో అన్నిటికంటే ముందుగా కొనుగోలు చేస్తారు. అంటే రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. అది మన ప్రొడక్షన్ బట్టి, సప్లైని బట్టి. రేటు మనం కనుక గమనించినట్లయితే ఇతర రకాల కంటే మార్కెట్లో ముందు కొంటారు ఈ రకాలు. మీరు అనుకుంటారు అన్నీ కొంటారు చివరిలో అని, ఈ ముందే కొంటారు. ఎందుకంటే మేము అమ్మిన ప్రతి చోట రైతు ఫీడ్బ్యాక్ ఏంటంటే కాయలు సన్నగా, పొడవుగా, మంచి ఆకర్షణీయంగా ఉండటం వల్ల ముందు బయ్యర్ ప్రిఫర్ చేస్తున్నారు. కొన్ని ఏరియాల్లో వెండార్స్ ఈ రకం వేయండి అని చెప్పి రికమెండ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకి అన్నిటిని తట్టుకొని దాదాపుగా ఇప్పుడు మన రాకేష్ గారు ఉన్నారు, 70 సెంట్లలో వేశారు. దగ్గర దగ్గర 2 కేజీలే నాటింది. 3.5-4 క్వింటాలు మొన్నటి వరకు కోస్తా వచ్చారు. ఇప్పుడు కూడా 35వ కోత ఇది, నిన్న కోసింది. రేపు కోస్తే 36. ఇప్పటికీ మంచి దిగుబడి వస్తుంది. మందు కొట్టి 25 రోజులు అయింది. 4 సార్లు ఈ చేని మందు కొట్టింది. ఎందుకు 4 సార్లు కొడితే నిన్న దిగుబడి వచ్చిందంటే ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులకి ఈ హైబ్రిడ్ బాగా సెట్ అయింది. దీనికి ముందు రాధిక అమ్మాం, మీరందరూ రాధిక వేశారు.
వారం అయిపోతే మళ్ళీ వచ్చింది అయితే పురుగు 20 రోజులు అయిందా?
మేము రాధికాని ఆపేసి దీన్ని ఎందుకు అమ్ముతున్నామంటే ఇది అన్నిటికంటే బాగా తెగుళ్లను తట్టుకుంటుంది.
భోజనం వచ్చింది.
భోజనాడు
పల్లాకు తెగుళ్ళు కానీ కొంచెం అంటే మీకు మందులు లేట్ అయినా కూడా ఈ పరిస్థితుల్లో తట్టుకొని నిలబడిద్ది. మీరు సహజంగా గమనించాల్సింది ఏంటంటే ఈ టైంలో కొంచెం తామర పురుగు ఎక్కువ ఉంటుంది, మీ అందరూ తెలుసు. తామర పురుగు ఎక్కువ వస్తే ఏమైందంటే ఆకు ముడుచుకుంటుంది. మీరు అందరూ మందులు కొడతానే ఉంటారు. కానీ దీనిలో ఏంటంటే కొంచెం లేట్ అయినా కూడా తట్టుకునే శక్తి కొంత ఉంది.
అదే
సో మీరు అందరు చూశారు, ఈ రకం కాయలు కోయటానికి చాలా తేలిగ్గా ఉన్నాయి, మార్కెట్లో అమ్ముకోవటానికి బాగా కొంటున్నారు. దిగుబడి పరంగా చూస్తే మంచి దిగుబడి వస్తుంది. ఇప్పటికి 35 కోతలు కోసారు. ఇంకా మనకు ఉన్నటువంటి ఫ్లవరింగ్ కానీ మొగ్గ కానీ చూస్తే ఇంకొక 20 కోతలు వచ్చేటటువంటి అవకాశం కనపడుతుంది. 50 నుంచి 55 కోతలు మీకు నమ్మకంగా వేసుకోవచ్చు. చూసిన ప్రతి రైతు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు బెండేసేవాళ్ళు. మీరు చూడండి, 10 మంది చెప్పండి ఒక మంచి రకం ఉందని చెప్పి. మీరు వేసేటప్పుడు 2 ప్యాకెట్లు వేయండి. మీరు ఇప్పుడు మీరు ఒక ఎకరం వేస్తున్నారంటే చూసుకోండి ఫస్ట్.
అదేనా
ఇప్పుడు చేను చూస్తే మీకు ఒక నమ్మకం కలిగిద్ది. చూస్తేనే వేయండి ఏదైనా కూడా బెండలో.
అంతేగా మరి.
ఎందుకంటే 365 రోజులు పండించేది మీరు. చూడకుండా ఏ పడితే వేసారనుకోండి, రేపు ఏదైనా నష్టం వస్తే మీ పెట్టుబడికి ఎవరో గ్యారంటీ ఉండదు. మీరు ఇప్పుడు ఈ రకం చూసుకున్నారనుకోండి, రేపు బ్రహ్మాండంగా కళ్ళు మూసుకొని వేసుకోవచ్చు మీరు. అదేవిధంగా మీరు ఒక 10 మందికి ప్రోత్సహించండి, మంచి రకం ఉంది మేము చూసామని చెప్పి. దిగుబడిలో నెంబర్ 1 ఇది, మీకు అసలు ఆలోచించాల్సిన పనే లేదు.
హైట్ పెరుగు.
హైట్ అంటే సహజంగా ఇప్పుడు కొంచెం దీని తత్వం పెరిగే తత్వమే. 20 రోజులప్పుడు ఒకసారి లెహోసిని కొట్టుకుంటే 130 నుంచి 140 రూపాయలు ఉంటుంది. అది పెద్ద కాస్ట్ కూడా ఉండదు.
200 తీసుకుంటున్నారు.
సరే 200 ఉన్నా కూడా అది పెద్ద కాస్ట్ కాదు.
అంతేలే అంతేలే.
ఒక్కసారి లెహోసిన్ 20 రోజులు కొట్టుకుంటే పెంపాబిద్ది బ్రహ్మాండంగా ఉంటుంది.
అయిపోయింది.
అదొక్కటే మీకు మీరు చేయాల్సిన పని. మీరు యూరియా వాడమాకండి ఎక్కువ. యూరియా వాడటం వల్ల ఏంటంటే విపరీతమైన పెరుగుదల ఉంటుంది.
ఆయన ఎప్పుడు యూరియా వేసాడు?
వేరే
ఆయన ఎప్పుడు యూరియా వేసాడు?
యూరియా తగ్గించండి. ఫస్ట్ 2 దఫాల్లో కాంప్లెక్స్, మొదటి దఫాలో కాంప్లెక్స్ యూరియా వేసుకోండి, రెండో దఫాలో కాంప్లెక్స్ పొటాష్ వేసుకోండి.
ఎప్పుడు రెండు కట్టలు ఏంది అర్థం అదే నిజం చెప్పొద్దట. యూరియా
దానివల్ల మొక్క పెరుగుదల రాదు.
యూరియా ఏంది మొత్తం అచ్చంగా అదే మాత్రం యూరియా పోసాడు.
మేము అసలు యూరియా వేయండి అసలు మేము.
అదేవిధంగా మీకు బెండలో ఏంటంటే సహజంగా
ఆయన పుటా చేసుకొస్తే పుటా చూస్తే ఆపాడండి ఆయన. అది ఆ కట్నం ఆయన పుటా చల్తాను, ఇంకా పుటా చేసుకొస్తే 1700 పెట్టి ఆయన కొన్నాడు.
సూపర్ చల్లుతుంటారు ఎక్కువ.
పొటాష్ వేస్తే మంచిది. సూపర్ మీరు దుక్కులో వేసుకోండి.
వద్దు కాయ పుచ్చి వచ్చింది, నువ్వు చల్తానికి లేదని అడ్డం తిరిగి ఇంటికి చేయి చేసుకొచ్చి కట్టడానికి వెళ్ళాడు.
దుక్కులో సూపర్ వేసుకుంటే మొక్క బాగా బలంగా ఉంటుంది, నలుపు వచ్చింది చెట్టు. అంటే మీరు చేనుకి వెళ్ళంగానే కూర్చోవాలనిపించింది సూపర్
అది కన్నం ఆయన
అంతేగా మరి.
ఫాస్ఫేట్ వేస్తే.
సూపర్ బాగా సూపర్ గుర్తులే.
సూపర్ వేసుకోవచ్చు, దుక్కులో వేసుకోండి. పొటాష్ మాత్రం మొగ్గ దశ నుంచి మీకు కాయలు ప్రారంభమయ్యే దశలో పొటాష్ ఖచ్చితంగా వేయాలి. పొటాష్ వేయటం వల్ల తెగుళ్ళు తట్టుకుంటుంది, కాయ బరువు వచ్చింది, మంచి దిగుబడి వస్తుంది, మీకు బరువు కూడా వస్తుంది బాగా.
చేయి వచ్చిన కట్టన ఇంటికి తెంగపోయిందా కూలిపోయి
మీకు అన్ని కాయల్లోకి అన్ని పంటల్లోకి ఎక్కువ కాయలు కోసేది బెండకాయ. మనం రోజు మార్చి రోజు చెట్టు కాయలు కోస్తాం.
అంతేగా మరి.
1600.
దానికి ఏం చేయాలంటే కింద బలంతో పాటు పైనుంచి కూడా న్యూట్రియంట్స్ అందిస్తూ ఉండాలి.
ఏది
మీరు 13-0-45 అంటే ఒక 15 కోతలు దాటిన తర్వాత అది ఒక్కొక్కసారి ఏదైనా వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు 3-19 కాల్షియం నైట్రేట్ అలాంటివి కొట్టుకుంటా ఉండాలి పైనుంచి కూడా.
నా కూతురు అయిపోద్ది. ఈ రేట్లతో 400 కూడా రావు.
మీరు మీకు ఇది మార్కెట్లో 3500 రూపాయలకు అందుబాటులో ఉంది. మీరు ఈ రకాన్ని అంటే మీరంటే దాదాపుగా 5 నుంచి 6 కేజీలు నాటుతారు. ఎడవ నాటుకుంటే పక్క నుంచి కొమ్మలు బాగా వస్తాయి దీనికి. ఇప్పుడున్న హైబ్రిడ్స్ లో కొమ్మలు వచ్చేది అంటే ఇది దగ్గరగా నాటుకుంటేనేమో కొమ్మలు రావు, దూరం నాటుకుంటే కొమ్మలు బాగా వస్తాయి. చెట్టుతో పాటు 3-4 కొమ్మలు వస్తాయి, చిలక బాగా వస్తుంది పిలక.
పిలకొచ్చింది బాగా.
ఎకరానికి 3 నాటుతామండి, ఎకరానికి అయితే 6 గంటలు.
అంటే మీరు ఒకసారి నాటి చూడండి, ఎకరానికి 2 కేజీలు నాటి చూడండి, అరెకరానికి 2 కేజీలు నాటి చూడండి, 1 కేజీ తగ్గించి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది.
నాటారు కదండి. నాటారు, ఇదే బాగానే ఉంది.
విత్తనం తగ్గించినందువల్ల ఏమైందంటే పక్క నుంచి పిలక బాగా వస్తుంది.
కాయలు కోసి వెళ్ళి ఎత్తుకెళ్తే రైతులు కోసం వెళ్తున్నారు.
రాకేష్,
ఇక్కడ నలుగురికి వస్తున్నారు. అలా పోతేనేమో 3 రూపాయలు వేస్తున్నారు.
వీనస్ ప్లస్ అసలు ఉందా సార్?
వీనస్ ప్లస్ అవన్నీ ఆపేసామండి. ఇప్పుడున్న పరిస్థితులకి ఇది నెంబర్ 1. ఇప్పుడు మనకి ఇప్పుడు సాగు చేసిన రాకేష్ ఉన్నాడు. అసలు ఎన్ని కోతలు కోసాడు, దిగుబడి ఎంత వచ్చింది ఏందనేది రాకేష్ అభిప్రాయం. రాకేష్, మీ అభిప్రాయం చెప్పండి.
35 కోతలు కోసాం ఇప్పటికి. ఇంకొక 20 కోతలు వచ్చింది.
అంటే
మొత్తం విత్తనం నాటిన కాడ నుంచి 4 లేదా 5 సార్లు మందు కొట్టాము అంతే.
అంటే నువ్వు కొట్టిందల్లా పురుగు మందే.
పురుగు మందు, ఇంక వేరేది ఏది కాదు.
4-5 సార్లు అంటే పురుగు మందు
ఇప్పుడు మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
20-25 రోజులు అవుతుంది.
20-25 రోజుల నుంచి మందు కొట్టల. కాయలనే దిగుతున్నాయి. ఇప్పుడు 35 కోతలు ఎన్ని కోసారు?
నిన్న 4 బస్తాలు అయినాయి.
నిన్న కూడా 4 బస్తాలు కాయలు కోసారు.
2.5 కేజీ
అంటే 70 సెంట్లు చేను 4 బస్తాలు.
60 సెంట్లు.
60 సెంట్లు చేలో దగ్గర దగ్గర 4 బస్తాలు కాయలు కోసారు. అంటే దాని అర్థం ఏంటంటే 250 కేజీలు కాయలు దిగుతున్నాయి 60 సెంట్లలో 35 కోతలు.
రాండి అన్న. శివరావు.
60 సెంట్లు చేను. మీరు గమనించండి, చేలో మీకు ఆ పూత చూడండి ఒకసారి, ఆ ఫ్లవరింగ్. అంటే పెట్టుబడి తక్కువలో మంచి దిగుబడి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే మీరు బెండలో నెంబర్ 1 అంటే అడ్వాంటా యూపీఎల్ గ్రూప్ కంపెనీ. కొత్త రకం ఏదైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా బెండేసి ప్రతి రైతు వేసుకొని చూసుకోవాల్సిందే. ఎందుకంటే మేము ఒక వెరైటీని వేసుకోమని ప్రోత్సహిస్తున్నామంటే మల్టీ లొకేషన్ ట్రయల్స్ చేసి 2 సంవత్సరాలు టెస్టింగ్ చేసిన తర్వాతే మీకు ఇస్తాం. మిమ్మల్ని 100% నష్టపరచదు. ఎందుకంటే లాభం వచ్చేటట్టుంటేనే పక్కదానికంటే 10% దిగుబడి ఎక్కువ ఉంటేనే మేము ప్రోత్సహిస్తాం. మేము ఇతర రకాలతో అన్నిటిలో పోల్చుకొని దిగుబడి ఎక్కువ ఉండి వైరస్ తెగుళ్లను తట్టుకొని మార్కెట్లో అన్ని అంటే బయ్యర్కి కావాల్సినటువంటి పారామీటర్స్ ఉంటేనే మేము రిలీజ్ చేస్తాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, మొత్తం మాట.
తమ్ముడు కాయ కొద్ది పొడుగు సాగిన ముడ్డి తెలిపి రావట్లేదా?
మొదట్లో వచ్చింది ఒక 2 కోతలు, తర్వాత ఏం లేదు.
కాయలు కోయటానికి చాలా తేలిగ్గా ఉంటాయి.
అదే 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 అడుగుతున్నాను.
మొన్నటిదాకా పచ్చగా ఉంది.
అది
అంటే రేట్ లేదని కొంచెం లేట్నెస్ తగ్గించారు.
అంటే వీనస్ ప్లస్ యొక్క కంపెనీ కాబట్టి వీనస్ ప్లస్ అనేది ఏంటంటే దిగుబడి బాగా వచ్చింది, దానికి ముడ్డి తెలుపు వల్ల దానికి కొంచెం
ఇది చిల్లాకు వచ్చింది బాగా.
ఆ రోజులు వేర్లే అన్న, ఇప్పుడు అసలు వచ్చి అన్నాళ్ళు అవుతుంది ఇది.
వీనస్ ప్లస్ వేసాంలే మేము బాగానే. వీనస్ ప్లస్ రాధిక.
అసలు బెండల్లో మీకు చిల్లాకు తీసుకొచ్చిన కాన్సెప్ట్ అడ్వాంటానే. దానివల్ల ఏమైందంటే గాలి బాగా ఆడిద్ది, దిగుబడి బాగా వచ్చింది. చిల్లాకు మీకు అదే గుమ్మడాకులాగా బాగా మందంగా వచ్చింది, అది కూడా గాలి ఆడదు.
కొంచెం బోర్డుకి
మందులు కొట్ల అసలు.
ఏ రేట్ లేదు, రేట్ లేకపోతే ఇంక మైనస్.
అది ఎవరికైనా లేదు ఇప్పుడు రేటు ఇప్పుడు.
అసలు ఎవరైనా అంతేలేండి, ఏం కొడుతున్నాం మందులు.
మీరు బెండేసే ప్రతి రైతు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు 90% బెండేసే వాళ్ళే.
రేటు
చూశారు కదా, వేసి చూడండి. మీరు వేసే ప్రతి విత్తనానికి గ్యారంటీ మాది. ఎందుకంటే మనకి ఇక్కడ ఒక బెండే కాదు, మొక్కజొన్నలు అనిల్ కూడా ఉన్నాడు. మీకు అడ్వాంటా గురించి తెలుసు కదా. మొక్కజొన్నలు విస్తృతమైన పరిశోధన జరిపిన తర్వాతనే మేము ఏదైనా రిలీజ్ చేస్తాం.
పర్లేదు.
ఎంత కొంత పెంచుకుంటా పోతారా?
ఏంటది?
విత్తనాలు అటువంటి కొనే స్థితిలో.